అందరికీ నమస్కారం. నేను మీ అర్చన. మీ అర్చనతో కలిసి మనం గుడిలోని దేవుడి దర్శనం చేసుకుందామా? ఇప్పుడు నేను చూపించే గుడి శ్రీ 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 సారల మైసమ్మ దేవస్థానము. ఇది వచ్చేసి యాదగిరి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల్ ఆలాపూర్ గ్రామంలో కొలువై ఉంది. రాచకొండ ఫోర్ట్కి వెళ్ళే దారిలోనే మనకి సారల మైసమ్మ తల్లి దేవాలయం ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అవ్వగానే చూడండి, కొండలు ఉంటాయి, మొత్తము లోయలు ఉంటుంది. కొండల మధ్యలో అమ్మవారి దేవస్థానం ఉంటుంది. క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చని పొలాలు, పచ్చని పొలాల చుట్టుముట్టు కొండలు. అమ్మవారి దర్శనం కోసమని మేము సండే రోజు వెళ్ళాము. సండే రోజు ఏమైందంటే మార్నింగ్ టైం అంత రష్ లేదు. సో ఇట్లానే ఉంటుందేమో అని అనుకున్నాం. కానీ ఈవినింగ్ వరకు ఎంత రష్ అయిపోయిందంటే అన్ని షెడ్స్, ఇవి షెడ్స్ రెంట్కి ఇస్తారు. 500, 400 అలా రెంట్కి ఇస్తుంటారు. ఈ షెడ్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోయాయండి. మేము అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాము. ఇక్కడ షెడ్ రెంట్కి తీసుకొని నైవేద్యము, తర్వాత ఇక్కడే వండుకున్నాము. వండుకొని తినేసి బయలుదేరాము. నైవేద్యం తీసుకొని గుడికి వెళ్తున్నాము అమ్మవారి దర్శనంకి. అమ్మవారికి చీర, గాజులు సమర్పించుకున్నాము. అమ్మవారు మనకి ఇక్కడ కొలువై ఉన్నదని నిదర్శనము చాలా కథలు ఉన్నాయండి మనకి. ఏంటంటే ఇక్కడి నుంచి గోల్కొండకి గుర్రాలు, మేకపోతులు, కళ్ళుని తీసుకెళ్తుంటుంటే సుడిగాలి వచ్చి అవన్నీ కూడా మాయమైపోయాయంట. మాయమైపోతే అక్కడ మేకల కాపరి ఉంటారు కదా, తను ఏం చెప్పాడంటే, మీరు అమ్మవారికి నైవేద్యం సమర్పించకుండా, కళ్ళు సమర్పించకుండా తీసుకెళ్తున్నారు కాబట్టి ఇలా అయ్యింది. మీరు అమ్మవారికి నైవేద్యం సమర్పించండి, అన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయి అంటే, ఇంకా రాజు ఏం చేశారంటే అమ్మవారి గుడికి వచ్చి కళ్ళు సాకపోసి నైవేద్యం సమర్పించగానే మాయమైన మేకలు, గుర్రాలు, సైనికులు కూడా తిరిగి వచ్చేసారంటండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఆలయము నుండి ముందు నుంచి ఉన్న ఆలయము మైసమ్మ తల్లి ఆలయము. అమ్మవారి చరిత్ర గురించి ఈ స్వామి మాటల్లో విందాము.
రాచకొండ పట్టణంలో దేవుడు సరళ మైసమ్మ. ఇప్పుడు ఎందుకు వెనకాడికి మా తాతలు మేము చేసిన కాలంలో అప్పుడు రోడ్ లేకుండే, ఇప్పుడు రోడ్ అయిన కాడికి వెళ్ళి భక్తులు వస్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 100 సంవత్సరాల నుంచి గుడి. అప్పుడు బాట లేదు, బాట లేకుండా ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు మంచిగా నడుస్తుంది అమ్మవారు.
అమ్మవారి గురించి ఏంటి మొక్కులు మొక్కుకుంటే అన్నీ మంచిగా అవుతుంది.
అమ్మవారు అంటే మంచిగా కోరిక అవుతుంది, మంచిగా మొక్కున్న పెళ్ళిళ్ళు, పేరంటాలు, జాబులు ఇవన్నీ వస్తాయి. మంచిగా దేవుని దయ వల్ల మంచిగా ఎక్కడెక్కడ బాగా హైదరాబాద్కి వస్తారు మంది భక్తులు, చాలా మంది వస్తారు.
వస్తారా?
మంచి కోరికలు మంచిగా నెరవేరుతున్నాయి.
ప్రాంతం అంతా సరళ అంటే సెంటర్ల విగ్రహం చిన్న గుడి టెంపుల్ బుద్ధ ఉన్నప్పుడు కొండలు మొత్తం పైకి వెళ్ళి చిమ్మ చెదురుగా మొత్తం ఆకాశం మొత్తం ఎట్లా ఉంటుంది అట్లా పచ్చని వాతావరణంతో, అంత పచ్చని వాతావరణంతో అట్లా ఉండడం వల్ల సరళ మైసమ్మ తల్లి దేవస్థానం అని పేరు వచ్చింది. ఈ విధంగా దండకారణ్యం మొత్తం భక్తులు పోనీ కూడా ప్లేస్ లేనంత అప్పుడు ఇక్కడికి రావాలంటే భయపడేది. అలాంటి ప్లేస్ నుంచి మా చైర్మన్ గారు సరళ వెంకటరెడ్డి అల్లాపురం వాస్తవ్యులు, అతను కొద్దిగా ఇన్స్పైర్ చేసుకొని చిన్న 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 డెవలప్మెంట్ చేసుకొని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి అమ్మవారు డెవలప్మెంట్ చేయడం ఇట్లా జరిగింది అనమాట. ఇది జరిగింది చరిత్ర. అమ్మవారు ఏ మొక్కులు మొక్కినా కూడా మీరు మొక్కిరంటే ఖచ్చితంగా తీరుతుంది అనమాట. భక్తితోటి ఏదో టైంపాస్కి వచ్చినాం పోయినాం కాకుండా భక్తితోటి మొక్కి భక్తితోటి చేస్తే శ్రద్ధతోటి చేస్తే అమ్మవారి ప్రతిఫలం ఎక్కడ పోయినా అవుపిస్తుంది అనమాట. ఎక్కువ పిల్లలు కాని వాళ్ళు వస్తారు, పెళ్ళి కాని వారు, ఉద్యోగం రాని వాళ్ళు, ఉద్యోగం వచ్చిన తర్వాత మేకలు కానీ అమ్మవారికి ముక్కు పుడకలు, బంగారం, వస్త్రాలు, బియ్యం పోయడం, బోనాలు సమర్పించడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తారన్నమాట. ఇక్కడ ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. అల్లాపురం గ్రామం, చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్లో ఉంది.
ఈ చిన్న పాత ఆలయం దగ్గర కళ్ళు శాఖ మేకలను కోళ్ళను సమర్పిస్తారు. ఇంకా రాను రాను భక్తుల రాక ఎక్కువ అవ్వడంతో ఇక్కడ పక్కనే పెద్ద ఆలయం కూడా నిర్మించారండి. ఇలా పైకి ఎక్కితే మనము కొత్త గుడిలో ఉన్న అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారిని వేడుకుంటే ఖచ్చితంగా కోరికలు తీరుతాయని నమ్ముతారండి భక్తులు. ఇక్కడ చాలామంది బోనాలు సమర్పిస్తూ ఉంటారు. వర్షాలు పడకున్నా సరే, పంటలు బాగా పండకున్నా సరే ఇక్కడికి వచ్చి బోనాలు సమర్పిస్తే ఖచ్చితంగా వాళ్ళ కోరిక అనేది నెరవేరుతుందంట. అంటే వర్షాలు పడతాయంట, పంటలు కూడా బాగా పడతాయంట. పిల్లలు కాని వాళ్ళకు పిల్లల గురించి కానీ, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు ఉద్యోగాల గురించి వచ్చి ఇక్కడ మొక్కుకొని వెళ్ళి వాళ్ళకి వాళ్ళ కోరికలు తీరి మళ్ళీ మళ్ళీ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తుంటారంట. ఇక్కడ చూడండి, మనము పైన అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. మనము అమ్మవారి గురించి రాజు అన్న మాటలో విందాము.
ఆటలు కళ్ళు శాఖ మనసాక అక్కడ దర్శనం అభిషేకం ఇక్కడ కుంకుమ అభిషేకం ఇక్కడ చేస్తారు. ఏకదంగా కలుస్తారు ఇక్కడ పైన అమ్మవారికి. అట్లా ఇక్కడ దర్శనం బాగుంటుంది. ఇక్కడ ప్రకృతిలో చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ వర్షాకాలంలో చాలా బాగుంటుంది. ఇక్కడ ఏరియా అనేది చాలా అమ్మవారు చాలా గొప్పది, అనుకున్న పనులు చేస్తుంది అమ్మవారు. మొక్కిన మొక్కు అప్పచెప్తుంది మనకి.
మన సారల మైసమ్మ తల్లి గురించి విన్నారు కదా. ఈ వీడియో నేను మధ్యలో నించొని తీస్తున్నాను, మీకు ఓవరాల్గా గుడి ఎలా ఉంటుందో చూపిద్దామని. మీరు కూడా సారాల మైసమ్మ తల్లి దర్శనానికి వచ్చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. జై మైసమ్మ తల్లి. లోకా సమస్త సుఖినో భవంతు.